అందరికీ నమస్కారం. Nepal జరిగినటువంటి అల్లర్లను ఇక్కడ ఉన్నటువంటి red flower media tool kit batch భారతదేశంలో కూడా ఇలాగే Gen Z గ్యాంగ్ బయటికి రావాలి, మోదీని గద్దె దించాలి, కుదిరితే అటాక్ చేయాలి అనేలాగా కథనాల్ని అల్లారు. ఓహో, ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళ స్టైల్లో వాళ్ళు రాళ్ళు రువ్వారు. కానీ Nepal కానీ బంగ్లాదేశ్లో కానీ ఎక్కడైనా సరే ఇటువంటి ధోరణి కరెక్టా అంటే కానే కాదు. ఆందోళన అనేది ఎంతవరకు, మన ఆస్తులు మనం నాశనం చేసుకునేంతవరకు కాకూడదు కదా. పార్లమెంటును తగలెట్టేసి, అలాగే పెద్ద పెద్ద హోటల్స్ని తగలెట్టేసి జనాల్ని భయభ్రాంతులకు గురి చేయటం, విదేశీయుల్ని వెంబడించి మరీ టార్చర్ పెట్టడం, చంపేస్తామని చెప్పేసి ఇలా చేయటం అనేది ఉద్యమం కాదు, ఉన్మాదం అవుతుంది. ఏదేమైనప్పటికీ ఇటువంటి విషమ పరిస్థితులు మన దేశం చుట్టూతా ఉన్నటువంటి చిన్న దేశాలన్నింటిలో ఆల్మోస్ట్ జరిగిపోయింది, ఇంక్లూడింగ్ పాకిస్తాన్. ఇప్పుడు చాలామంది నెరేటివ్ బిల్డ్ చేసి ఇలా భారతదేశంలో కూడా జరగాలి జరగాలి అని నూరిపోస్తూ ఉన్నారు. ఎందుకు జరగాలి? మీరు ఇలా పొద్దస్తమానం ఈ దేశం మీద ధర్మం మీద ఇష్టం వచ్చినట్లుగా వీడియోలు చేసి హాయిగా ఉంటున్నారే, మిమ్మల్ని ఎవడైనా ఏమన్నా అంటున్నాడా? కౌంటర్ చేస్తామంతే మహా అయితే. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్ని హక్కులను అనుభవిస్తూ మళ్ళీ ఇక్కడ ఆందోళనలు చెలరేగాలి, మీకు నచ్చనటువంటి ప్రభుత్వాలు దిగిపోవాలి అంటే ఇంకా ప్రజలు ఎందుకు, ఓట్లు ఎందుకు, విధానాలు ఎందుకు? అలాగే ఈసీ రద్దు చేసేయాలి, కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరించాలి, సిఏఏ వద్దు, ఎన్ఆర్సీ వద్దు, జనగణన వద్దు, జనగణన చేస్తే కులాల వారీగా కూడా లెక్క చేయండి, ఇలాంటి డిమాండ్లు. దేశభక్తి అంటే ఒక బూతు, సనాతన ధర్మం ఎరాడికేట్ అయిపోవాలి మీకు. మీ మీ ఉన్మాదం ఎప్పటికీ పోదు. ఎందుకంటే మీరు అలా గ్రోణపోయారు. మీరు చదువుకున్న ఎంచుకున్నటువంటి పుస్తకాలు మార్గాలు అవి, లేదంటే మీరు దొడ్డిదారిన ఇంకేదో అక్రమార్జన కోసం ఎంచుకున్నటువంటి దుర్మార్గాలు ఇవి. అది పక్కన పెడితే ఈ కథనం చూడండి. Nepal లో ఆందోళనకారులు తమ నిరసనను తెలియజేయడానికి Nepal కి గర్వకారణమైనటువంటి విదేశీ టూరిస్టులను విపరీతంగా ఆకర్షించే నూట డెబ్భై రెండు గదుల హిల్టన్ హోటల్ని తగలెట్టేశారు. ఇది సుమారుగా ఎనిమిది వందల కోట్ల రూపాయల ఖర్చుతో రెండు వేల పదహారులో నిర్మాణం మొదలుపెట్టి రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి చేసి వ్యాపార కార్యక్రమాలు ప్రారంభించారు. దీంట్లో ఇది నిర్మిస్తున్న ఆరు సంవత్సరాల కాలంలోనూ, పూర్తి అయ్యి వాణిజ్య కార్యకలాపాలు జరుగుతున్న గత సంవత్సర కాలంలోనూ దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వందల మందికి ఉపాధి లభించింది. ఇది Nepal టూరిజం పరిశ్రమను కూడా బలోపేతం చేసింది. పెట్టుబడిదారి హోటల్ను ఇప్పుడు తగలబెట్టేశారు, మంచిదే. మరి దీనివల్ల రోడ్డును పడేది ఎవరు? రేపటి నుంచి మళ్ళీ ఇది పునరుద్ధరణ జరిగి కార్యకలాపాలు మొదలయ్యే వరకు రోడ్డున పడిపోయిన దాని ఉద్యోగులను ఈ నిరసనకారులు కానీ వారిని రెచ్చగొట్టిన వారు కానీ ఆదుకుంటారా? తుంటికి కొడితే పళ్ళు రాలిన సామెతలాగా ఈ హోటల్ తగలబెట్టడం మన దేశానికి పరోక్షంగా ఐదు వందల కోట్ల రూపాయల నష్టం తెలుసా మన దేశానికి. ఎందుకంటే ఈ హోటల్ని వాళ్ళు ఆరు వందల కోట్ల రూపాయలకి మన భారత ప్రభుత్వ ఇన్సూరెన్స్ సంస్థ ఓరియంటల్ ఇన్సూరెన్స్ ద్వారా ఇన్సూరెన్స్ చేయించారు. అంటే మన ఇన్సూరెన్స్ సంస్థ సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయల వరకు నష్టం భరించాల్సి రావచ్చు. తెలుసో తెలియకో అటువంటి అల్లర్లు దహనాలు మన దేశంలో కూడా జరగాలని కొందరు బాహాటంగా కోరుకుంటూ ఉంటే కొందరు లోలోపల కోరుకుంటూ ఉన్నారు. అల్లర్లు అంటూ మొదలైతే నీకు నచ్చని వాడి ఆస్తులే కాదు, నీ ఆస్తులు, నీ బంధువుల శ్రేయోభిలాషుల ఆస్తులు కూడా, నీకు ఉద్యోగం ఇచ్చి తిండి పెడుతున్న నీ సంస్థ ఆస్తులు కూడా ధ్వంసమై రోడ్డు మీద పడే అవకాశం ఉంది. మన హైటెక్ సిటీ లేదా గచ్చిబౌలి లేదా ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్లో హిల్టన్ వంటి బోలెడు అద్దాలు మేడలు ఉన్నాయి. అవి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వేల మందికి ఉపాధి చూపిస్తూ ఉన్నాయి. దాంట్లో నువ్వు ఉండొచ్చు లేదా నీ వాళ్ళు ఉండొచ్చు. అందుకని నాశనం అయిపోవాలని, ధ్వంసం అయిపోవాలని పదే పదే నువ్వు నెగిటివ్ వైబ్స్ పంపితే అవి తిరిగి నీకే తగిలే ఛాన్స్ ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు చెబుతారు, పైన తథాస్తు దేవతలు ఉంటారు, మాటలు జాగ్రత్త అని. ఈ ఎరుపు బ్యాచ్ ఎలాగూ ఇలాగే విర్రవీగుతూ ఉంటారు. వాళ్ళ యొక్క వీడియోలు లేదా వాళ్ళ యొక్క రాతలు కూతలు చూసి ప్రభావితం కాకుండా ఉండాలని ముఖ్యంగా భారతీయుణ్ణి అనే ప్రతి ఒక్క పౌరుణ్ణి నేను కోరుకుంటూ ఉన్నాను. దయచేసి విచక్షణతో ఆలోచించండి. ఇటువంటి వాళ్ళు నూరిపోస్తున్న ఉన్మాదపూరితమైనటువంటి ఈ భావజాలం ఈ భారతదేశానికి ఎప్పటికైనా ప్రమాదం. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.